హాయ్ ఫ్రెండ్స్, ఇగో గుంటకలగరాకు. ఇది మనకు బట్టతల ఉన్న, తెల్ల వెంట్రుకలు ఉన్న నల్లగా మారుస్తుంది. నాకైతే ఆల్రెడీ పెయిన్ కొరుకుడు ఉన్నా కూడా పోతుంది. అంతేకాకుండా ఇది హెయిర్ని నల్లగా చేయడం కాకుండా మనకి ఎక్కడైనా గాయాలు అవుతాయి కదా, అక్కడ పసరు అనేది పెడితే కూడా తగ్గిపోతుంది. అంటే గాజు పెంకులు కానీ, ముళ్ళు కానీ గుచ్చడం కానీ, పోట్రవుతు కానీ తగలడం కానీ అలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా నయం చేస్తుంది. ఇది గుంటగలగరాకండి. చూడండి, తెచ్చి కడిగాను, ఉదయం తెచ్చి ఇది కొంచెం వాడిపోయింది అంతగా. ఇది మాత్రం గుంటగలగరాకు. చూడండి ఒకసారి మీరు, మనకు పొలాల గట్ల పొలాల పొంటి దొరుకుతుంది, సిటీలో కూడా అక్కడక్కడ దొరుకుతూ ఉంటుంది, రోడ్డు పక్కన రోడ్ సైడ్లో అలా దొరుకుతూ ఉంటుంది. చాలా మంచిగా పనిచేస్తుందండి. బ్లాక్ హెయిర్కి అయితే, బట్టతలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయని చెప్తూ ఉంటారు కదా చాలా అడ్వర్టైజ్మెంట్లో, అది ఇదే అన్నమాట గుంటగలగరాకు. ఈ ఆకు మూలంగానే చాలా ప్రయోజనాలు అనేది ఉన్నాయి. మీకు ఎక్కడైనా కనిపిస్తే తెచ్చుకోండి. ఈ ఆకు నేను క్లియర్గా చెట్టు చూపిస్తాను, అది చూడండి. ఇప్పుడు మాత్రం దీన్ని నేను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసి హెయిర్కి అనేది పట్టించుకుంటే బాగుంటుంది. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను. ఇంట్లోనే మనం కుండీలో కూడా ఇది మొక్కను పెంచుకోవచ్చు, చాలా బాగా పెరుగుతుంది. ఇదిగోండి గుంటగలగరాకు. ఇది సేకరించడం చాలా కష్టమైంది.
ఇదేనండి గుంటగలగరాకు చెట్టు. చూడండి, నేను దీని నుంచే లైట్గా ఆకులు తీసుకున్నాను కొన్ని. చాలా బాగుంది చూడండి. ఇది గుంటగలగరాకు గట్ల పైన మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి దీని మూలంగా. బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయి. ఇది కోకోనట్ ఆయిల్లో మనం ఇలా కోకోనట్ ఆయిల్ ఉపయోగించి వేడి చేసుకోవచ్చు, లేదా కొంచెము లైట్గా ఆముదం గుంట కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం కోకోనట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఎందుకంటే చాలామంది కోకోనట్ ఆయిలే వాడతారు కాబట్టి. ఈ ఇలా ఫ్రై చేసుకొని ఈ ఆకు మూలంగా ఇంకొక ఉపయోగం కూడా ఉంది. దీన్ని కర్రీ చేసుకొని తింటారు, పికిల్ చేసుకొని కూడా తింటారు, రోటి పచ్చడి చేసుకొని కూడా తింటారు. అలాగే ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మనకు ఆకులు కూడా చాలా నల్లగా అయిపోతాయి. బాగా డీప్ ఫ్రై స్లో సిమ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ మొత్తం ఆవిరైపోతుంది మరీ హైలో పెడితే. అందుకే నేను స్లోగా పెట్టి సిమ్లో పెట్టి ఇలా లైట్గా ఫ్రై చేస్తున్నాను. చూడండి, లైట్గానే కాదు, మొత్తం ఆయిల్లోకి ఆల్రెడీ పసరు దిగిపోయింది. చూడండి, మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మీకు ఆయిల్ అనేది చూడండి, మనం ఏదైనా స్ట్రెయిన్ సహాయంతో వడకట్టుకోవచ్చు, లేదా క్లాత్ లాంటిది వేసి కూడా వడకట్టుకోవచ్చు.
చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది. మనకు గుంటగలగరాకు రసం కూడా వచ్చేసింది. మనకు ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇది వడగట్టుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవడమే.
మనము మంచిగా వడకట్టేసుకొని జుట్టుకు పట్టించుకుంటే చాలా బ్లాక్గా ఉంటుంది, హెయిర్ పెరుగుతుంది.